నవభారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో ఘనంగా నిర్వహించారు. మక్తపల్లిలో అంబేద్కర్ చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
బిఆర్ అంబేద్కర్ చాలా బడుగు బలహీన వర్గాలు, ఒక దళితులే కాకుండా బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కొరకు రాజ్యాంగ సృష్టికర్త శ్రీ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు ఘనంగా మన మక్తపల్లి గ్రామంలో జరిపినందుకు నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ సిద్ధాంతకర్త లేకుండా మనకు పొందుతున్నాం కాబట్టి అతనిని మనం ఒక దేవునిగా నూట ముప్పై సంవత్సరాల నుంచి మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే అతను మరొక దేవుళ్ళాగా బిఆర్ అంబేద్కర్ను మనం స్మరించుకుంటున్నాం. కాబట్టి మక్తపల్లి గ్రామంలో యువకులు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.
జై భీమ్, జై భీమ్, జై జై.